జై డ్రైవర్ అన్న. డ్రైవర్ ఐక్యత. వర్ధిల్లాలి. డ్రైవర్ ఐక్యత. వర్ధిల్లాలి. Nava Yuva Telangana driver welfare association. మరి మన గత 2 వారాల క్రితం సనత్ నగర్ నియోజకవర్గం నుంచి మన కృష్ణ గారు మరి అన్నగారికి పక్షవాతం రావడం జరిగింది. మరి పక్షవాతం వచ్చి అన్న ఇట్లా పక్షవాతం వచ్చింది, మన ఈసీఎల్ హాస్పిటల్లో ఉన్న ఈఎస్ఐలో మరి ఒకసారి వచ్చి రాండి అన్న అని అనడం జరిగింది. సరే పెద్దవాడు, అందులో ఒకటి మిత్రుడు కూడా మన అసోసియేషన్లో ఐడి కార్డు పొందుతున్న మిత్రుడు కాబట్టి మన వంతు సహకారంగా మనం ఏదైనా చేయాలని గ్రూపులో పెట్టి కొంత అమౌంట్ మాత్రం గ్యాదరింగ్ చేయడం జరిగింది. మరి దేవుని దయ వల్ల కృష్ణన్న గారు ఇప్పటి వరకు అయితే కొంచెం పర్వాలేదు, మంచిగానే ఉన్నాడు. ఆ దేవుడు కూడా త్వరలో ఇంకా ముందు ముందు మంచిగా నడిపించాలని, నడిపించి ఆయన కూడా లేచి ఆయన డ్యూటీ ఆయన చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతూ మరి ఇక్కడికి వచ్చిన రాష్ట్ర కమిటీ పెద్దలం మరి జనరల్ సెక్రటరీ యాదగిరి అన్న, సహాయ కార్యదర్శి వెంకటయ్య, కోశాధికారి దిలీప్ కుమార్, రాష్ట్ర అధ్యక్షుడు నేను, మళ్ళీ మన మిత్రుడు కృష్ణన్న గారు అల్లుడు కూడా. మరి ఎందుకంటే ఇక్కడ ఇది హాస్పిటల్, మరి ఏదో టెస్ట్ల కోసం రావడం జరిగింది. మళ్ళీ ఇంటికాడికి పోతే లేట్ అవుతుందని హాస్పిటల్ కానీ వేయడం జరుగుతుందన్న. మరి అది చేసుకోండి.